రంగవల్లులు, భోగి మంటలతో మెడికోల సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. కృష్ణా జిల్లా గన్నవరంలోని పిన్నమనేని సిద్ధార్థ వైద్య కళాశాలలో సంక్రాంతి సంబరాలు ముందే మొదలయ్యాయి. బొమ్మల కొలువులు, గంగిరెద్దులు, రంగవల్లులు, భోగి మంటలు, గుడిసెలు ఏర్పాటు చేసి పల్లెటూరి వాతావరణాన్ని కళ్లకు కట్టారు. ఒక్కసారిగా కళాశాల ప్రాంగణం చిన్నపాటి గ్రామంలా మారింది. తరగతి గదుల్లో ఎప్పుడూ పుస్తకాలతో కుస్తీ పట్టే వైద్య విద్యార్థులు వేడుకల్లో పాల్గొని కోలాటాలు, సాంప్రదాయ నృత్యాలు చేసి అలరించారు. సంక్రాంతి కోళ్లతో విద్యార్థులు సరదాగా ఆటలు ఆడారు. యాంత్రిక జీవనంలో ఉన్న యువతకు మన పండుగ సాంప్రదాయాలు చూపేందుకు కళాశాలలో సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేసినట్లు ప్రిన్సిపల్ భీమేశ్వర్ తెలిపారు. అరిసెలు, గారెలు, పొంగలి వంటి రుచికరమైన వంటకాలను అందరికీ అందుబాటులో ఉంచినట్లు తెలిపారు.
మన గ్రామీణ వాతావరణం తీసుకురావడం కోసం ఈ సంబరాలు జరుపుకుంటున్నామండి. సంక్రాంతి సంబరాలు గ్రామీణ వాతావరణంలో ఏమేమి ఉండేవి ఇంతకుముందు, ఇప్పుడంతా కనుమరుగైపోయాయండి. సో అది బయటకు తీసుకురావడం కోసం మా స్టూడెంట్స్, ఫ్యాకల్టీ వీళ్ళంతా చాలా కృషి చేశారు. చిన్నప్పుడు మనం ఎలా సంక్రాంతి జరుపుకునే వాళ్ళమో ఇప్పుడు అదే మనకి కన్ను కట్టినట్టు వస్తుంది.
ఈ మోడ్రన్ యుగంలో విద్యార్థులందరికీ కూడాను మన సాంప్రదాయాలు, మన పండగలు, వీటి విలువ తెలియచెప్పాలని ఎప్పటి నుంచో మేము అనుకుంటున్నాము. దాంట్లో భాగంగా మేము పిల్లలకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చాం. ఈ ఏరియా అంతా కూడా డిజైన్ చేయటం, ఒక రైతు ఇంటిలో రైతు యొక్క ప్రాంగణంలో ఏముంటాయో అవన్నీ మేము ఇక్కడ పెట్టాం. అరిసెలు, గారెలు, తర్వాత పులిహోర, మన సాంప్రదాయ వంటకాలతో వాళ్ళకి అందరికీ కూడా ఎంతమంది వచ్చినా వాళ్ళకి లంచ్ కూడా ఏర్పాటు చేశాము.
ముందస్తు సంక్రాంతి వేడుకలను తమ కళాశాలలో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని వైద్య విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. సాంప్రదాయ పండుగలను తమకు పరిచయం చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
బిజీగా ఉంది మాకు ఇలా పండుగలు అన్ని తెచ్చి అందరూ ఎక్స్పీరియన్స్ ఇలా చేసేలాగా చేసినందుకు చాలా thanks నేను వాళ్ళకి. చాలా ఎంజాయ్ చేస్తున్నాం. కోలాటం, గంగిరెద్దులు, హరిదాసులు అన్ని తీసుకొచ్చి బాగా చేస్తున్నారు బెన్నం వాళ్ళు.
మేము సంక్రాంతి పండుగలు చేసుకుని అన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. కోలాటం అని, కోటి పందాలని చెప్పి మొత్తం డెకరేషన్ కూడా మాకు ఫుల్ ఫెస్టివ్ వైబ్స్ తెస్తున్నాయి. బాగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
చాలా సంవత్సరాల తర్వాత ఈవెంట్ జరుగుతుంది. అది చాలా వైభవంగా జరుగుతుంది. ఇది చాలా మంచి అవకాశం అందరికీ కలిసి ఒకే దగ్గర సంక్రాంతి చేసుకోవడానికి.
మా కాలేజ్లో ఒక పల్లెటూరు వాతావరణం తీసుకొచ్చి మొత్తం sankranthi celebrations అంటే ఎట్లా ఉంటాయో చూపించడం, ఆవుల్ని పెట్టడం, భోగి మంటలు వేయడం, అదంతా చాలా హ్యాపీగా ఉంది.
అంతా చాలా కొత్తగా బాగుంది సంక్రాంతి సంబరాలు. ఫస్ట్ టైం ఇలా చేస్తున్నారు. రోజు హాస్పిటల్ కాకుండా కొత్తగా sankranthi celebrations అంతా బాగుంది.
ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా.
కల్చర్ని ఇక్కడ రిప్రజెంట్ చేస్తూ ఇలాగా వీళ్ళందరికీ కూడా ఇట్లా ఉంది మన కల్చర్, బ్యాక్ డేస్లో ఇలా జరిగేది అని చెప్పేలాగా ఈ ఏర్పాట్లన్నీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. We are also enjoying.
వైద్య కళాశాలలో నిత్యం బిజీగా ఉండే వైద్యులు ఈరోజు సాంప్రదాయ దుస్తులతోటి మైదానంలో ఆటలు ఆడారు, పాటలు పాడారు. పిన్నమనేని వైద్య కళాశాలలో సంక్రాంతి శోభ నెలకొంది. ఇటు గంగిరెద్దులు, కోలాటాలు, భోగి మంటలు, బొమ్మల కొలువులు ఇక్కడ ఏర్పాటు చేసి అందరూ కలిసి సంక్రాంతి వేడుకని జరుపుకుంటూ ఉన్నారు.
యాంత్రిక జీవనం.